ఏపీలో అన్ని జిల్లాల రాజకీయాలు ఒకెత్తైతే చిత్తూరు జిల్లా రాజకీయాలు మరో ఎత్తు. రాష్ట్రానికి ఇద్దరు సీఎంలను అందించిన జిల్లా చిత్తూరు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2 లోక్సభ స్థానాలుంటే 2 స్థానాలు ఎస్సీ రిజర్వ్గానే కొనసాగుతున్నాయి. చిత్తూరు లోక్సభ నియోజకవర్గ పరిధిలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలున్నాయి. చిత్తూరు లోక్సభ నియోజకవర్గ పరిధిలో 2019 లెక్కల ప్రకారం 16,29,218 మంది ఓటర్లున్నారు. ఇందులో పురుష ఓటర్లు 8,02,837 మంది కాగా మహిళా ఓటర్లు 8,26,245 మంది ఉన్నారు. ఇక వైసీపీ సిట్టింగ్ ఎంపీ రెడ్డప్పనే ఇక్కడ బరిలో దించగా tdp నుంచి దగ్గుమళ్ల ప్రసాదరావు పోటీలో ఉన్నారు. ఎస్సీ రిజర్వ్ స్థానమైన తిరుపతి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి అసెంబ్లీ సెగ్మెంట్లు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి, సత్యవేడు నియోజకవర్గాలతో తిరుపతి లోక్సభ స్థానం ఏర్పాటైంది. తిరుపతి లోక్సభ పరిధిలో 16,99,748 మంది ఓటర్లున్నారు. వీరిలో 8,29,969 మంది పురుష ఓటర్లు కాగా మహిళా ఓటర్లు 8,69,621 మంది ఉన్నారు. ఈసారి వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి ఇక్కడ పోటీ పడుతూ ఉంటే కూటమిలో భాగంగా బీజేపీ నుంచి వరప్రసాద్ బరిలో ఉన్నారు. అయితే గతంలో tdp నుంచి గెలిచిన చింతామోహన్ ఈసారి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తూ ఉండటం విశేషం. ఇక చిత్తూరు జిల్లాలో అసెంబ్లీ సెగ్మెంట్స్ విషయానికి వస్తే చిత్తూరు అసెంబ్లీ 1951లో ఏర్పడగా 52 నుంచి కూడా ఇక్కడ తొలిసారి ఎన్నికలు జరిగాయి. నాటి నుంచి ఈ స్థానం జనరల్ స్థానంగానే కొనసాగుతూ వస్తోంది. చిత్తూరు అసెంబ్లీ పరిధిలో 2,16,190 మంది ఓటర్లున్నారు. వారిలో పురుషులు 98,610 మంది ఉంటే మహిళలు 1,03,046 మంది ఉన్నారు. ఈసారి వైసీపీ నుంచి విజయానందరెడ్డి పోటీ చేస్తూ ఉండగా tdp తరపున గురజాల జగన్మోహన్ బరిలో ఉన్నారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గం 2008లో ఏర్పడింది. 2009లో తొలిసారి ఇక్కడ ఎన్నికలు జరిగాయి. గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ స్థానంగా ఉంది. ఇక్కడ ఇప్పటి వరకు tdp బోణి కొట్టనే లేదు. నియోజకవర్గంలో 2,05,110 మంది ఓటర్లున్నారు. ఇందులో పురుషులు 1,02,176 మంది ఉండగా మహిళలు 1,02,927 మంది ఉన్నారు. ఇక తమిళనాడుకు సమీపంలో ఈ నియోజకవర్గం ఉండటంతో ఆ ప్రాంత ఓటర్లు అధికంగా ఉంటారు. ఈసారి వైసీపీ నుంచి కృపాలక్ష్మి, tdp తరపున డాక్టర్ విఎం థామస్ బరిలో నిలిచారు. చిత్తూరు జిల్లాలో మరో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం పూతలపట్టు. 2008 పూతలపట్టు నియోజకవర్గం ఏర్పడగా 2009లో తొలిసారి ఇక్కడ ఎన్నికలు జరిగాయి. నియోజకవర్గంలో 2,21,038 మంది ఓటర్లున్నారు. వీరిలో 1,09,424 మంది పురుష ఓటర్లు కాగా మహిళలు 1,11,606 ఉన్నారు. ఈసారి వైసీపీ నుంచి sitting MLA doctor Sunil Kumar, TDP నుంచి డాక్టర్ మురళీమోహన్ బరిలో ఉన్నారు.
1962లో నగరి నియోజకవర్గం ఏర్పడగా తొలిసారి అదే ఏడాది అక్కడ ఎన్నికలు జరిగాయి. నగరి అసెంబ్లీ సెగ్మెంట్ జనరల్ స్థానంగానే కొనసాగుతూ వస్తోంది. తొలిసారి స్వతంత్ర అభ్యర్థి విజయం సాధించారు. ఇక్కడ నియోజకవర్గంలో మొత్తం 2,15,187 మంది ఓటర్లున్నారు. పురుషులు 98,216 మంది ఉండగా 1,03,363 మంది మహిళా ఓటర్లున్నారు. ఈసారి ycp నుంచి వరుసగా 3 సార్లు గెలిచిన ఆర్కే రోజా పోటీ చేస్తూ ఉండగా tdp నుంచి గాలి భానుప్రకాష్ బరిలో ఉన్నారు. పలమనేరు అసెంబ్లీ నియోజకవర్గం 1961లో ఏర్పడగా 1962లో తొలిసారి ఇక్కడ ఎన్నికలు జరిగాయి. నియోజకవర్గం ఏర్పడినప్పుడు ఎస్సీ రిజర్వ్ గానే ఉండగా 1972లో జనరల్ స్థానంగా మార్చారు. తిరిగి 1978లో మళ్లీ ఎస్సీ స్థానంగా పునరుద్ధరించారు. 2008లో మరోసారి జనరల్ స్థానంగా మార్చారు. పలమనేరు, గంగవరం, పెద్దపంజాని, బైరెడ్డిపల్లిలోని బీసీ ఎస్సీ ఓట్లు ఇక్కడ కీలకం కాబోతున్నాయి. ఈసారి ycp నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎన్ వెంకటేష్ గౌడ పోటీలో ఉండగా tdp నుంచి అమర్నాథ్ రెడ్డి బరిలో ఉన్నారు. పుంగనూరు అసెంబ్లీ స్థానం 1951లో ఏర్పడగా 1952లో ఇక్కడ తొలిసారి ఎన్నికలు జరిగాయి. ఈ నియోజకవర్గంలో 2,38,189 మంది ఓటర్లున్నారు. వీరిలో 1,16,997 మంది పురుషులు ఉండగా మహిళలు 1,21,184 మంది ఉన్నారు. ఈసారి కూడా ycp నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీలో ఉండగా అటు tdp నుంచి చెల్లా రామచంద్రారెడ్డి బరిలో ఉన్నారు. మరో కీలకమైన నియోజకవర్గం కుప్పం. ఈ నియోజకవర్గం 1955లో ఏర్పడింది. 1989 నుంచి 2019 వరకు ఇప్పటి వరకు కూడా 35 ఏళ్లుగా కంటిన్యూగా చంద్రబాబే కుప్పం ఎమ్మెల్యేగా కొనసాగుతూ వస్తున్నారు. ఈ నియోజకవర్గంలో 2,23,306 ఓటర్లున్నారు. వీరిలో పురుషులు 1,11,428 మంది ఉండగా మహిళలు 1,11,860 మంది ఉన్నారు. ఈసారి కూడా tdp నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే chandrababu పోటీలో ఉండగా ycp నుంచి భరత్ బరిలో నిలిచారు.
ఇక తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం 1951లో ఏర్పాటు కాగా 1952లో తొలిసారి ఇక్కడ ఎన్నికలు జరిగాయి. నియోజకవర్గంలో 2,98,335 మంది ఓటర్లున్నారు. ఇందులో 1,48,192 మంది పురుషులు ఉండగా 1,50,105 మహిళలున్నారు. ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేను పక్కన పెట్టి అతని కుమారుడు భూమన అభినయ్ రెడ్డిని రంగంలోకి దించింది ycp. కూటమిలో భాగంగా జనసేన నుంచి ఆరణి శ్రీనివాసులు బరిలో ఉన్నారు. చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గంపై కాంగ్రెస్, tdp ఆధిపత్యం సమానంగా కొనసాగింది. నియోజకవర్గంలో 3,09,316 మంది ఓటర్లున్నారు. వీరిలో 1,50,641 మంది పురుషులుండగా మహిళలు 1,58,615 మంది ఉన్నారు. ఈసారి ycp నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కాకుండా ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పోటీ చేస్తూ ఉండగా అటు tdp నుంచి పులివర్తి వెంకట వరప్రసాద్ బరిలో ఉన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం 1951లో ఏర్పాటు కాగా 1952లో ఇక్కడ తొలిసారి ఎన్నికలు జరిగాయి. రేణిగుంట, ఏర్పేడు, శ్రీకాళహస్తి, తొట్టెంబేడు మండలాలతో ఏర్పడిన ఈ నియోజకవర్గంపై తమిళ సిట్టింగ్ ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నియోజకవర్గంలో 2,43,292 మంది ఓటర్లున్నారు. 1,17,726 మంది పురుష ఓటర్లు ఇందులో ఉండగా 1,25,550 మంది మహిళా ఓటర్లున్నారు. ఈసారి ycp నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పోటీ చేస్తూ ఉండగా అటు tdp నుంచి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి బరిలో నిలిచారు. 1962లో ఏర్పడిన సత్యవేడు నియోజకవర్గం నాటి నుంచి ఎస్సీ రిజర్వ్ స్థానంగానే కొనసాగుతూ వస్తుంది. నాగలాపురం, సత్యవేడు, పిచ్చాటూర్, బిఎన్ కండ్రిక, వరదయ్యపాలెం మండలాలు సత్యవేడుకు చాలా కీలకం. నియోజకవర్గంలో 2,11,466 మంది ఓటర్లున్నారు. వీరిలో 1,02,651 మంది పురుష ఓటర్లు కాగా 1,08,802 మంది మహిళలున్నారు. ఈసారి ycp నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేను కాదని నూకతోటి రాజేష్ ను రంగంలోకి దింపగా tdp నుంచి కోనేటి ఆదిమూలంను బరిలో నిలిపారు.